సరస్వతికి నమస్సులు. సభాధ్యక్షులు మిత్రులు భూతపురి గోపాలకృష్ణ శాస్త్రి గారికి, పెద్దలు ఇంతకుముందు ప్రసంగించినటువంటి పెద్దలు అమృని గారికి, అట్లాగే పెద్దలు చిర్రావూరి శివరామకృష్ణ శర్మ గారికి, ఆచార్య రాచపాళెం చంద్రశేఖర్ రెడ్డి గారికి, నిర్వాహకులు సేవా సంస్థ వారికి అందరికీ నమస్కారం. నన్నయ్య గారి కథాకథన శిల్పాన్ని గురించి మాట్లాడమని చెప్పారు. ఇంతకు ముందు మాట్లాడినటువంటి వక్తల్లో కూడా స్థూలంగా నన్నయ్య గారి కవితా రీతిని గురించి, కవితా లక్షణాలను గురించి చెప్పినటువంటి సందర్భంలో వాటి ప్రస్తావన వచ్చింది. ఇక్కడ కథ, కథనము, శిల్పము అన్న మూడు విషయాలు ఉన్నాయి. శిల్పము అన్నది పనితనాన్ని, నైపుణ్యాన్ని, కవి యొక్క ప్రతిభని, కవి నైపుణ్యాన్ని చెప్పేది అని. ఆ నైపుణ్యం ఒక పద ప్రయోగంలోనూ ఉంటుంది. ఆ పదప్రయోగం చెయ్యటానికి ఎన్నుకున్నటువంటి ఒకానొక కవితా రూపంలో, ఛందస్సులో ఉంటుంది, వృత్తంలో ఉంటుంది, వృత్తౌచిత్యంలో ఉంటుంది, పాత్రలో ఉంటుంది, సన్నివేశ కల్పనలో ఉంటుంది, వర్ణనలో ఉంటుంది. ఇదంతా ఒక మహార్థంగా నిర్మించటంలో ఉంటుంది. విశ్వనాథ సత్యనారాయణ గారి మాటల్లో చెప్పాలి అనంటే బహ్వర్థములు ఏకత్ర సమావేశపరచుట అంటారు శిల్పాన్ని గురించి ఆయన చెప్పినటువంటి సందర్భంలో. ఎన్నో అర్థాల్ని ఒక దగ్గరికి తీసుకురావటం అంటే ఏమిటి అన్నదానికి, అసలు శిల్పం అన్నదాన్ని మామూలు మాటల్లో అర్థం చేసుకోవటం కోసం ఒక చిన్న ఉదాహరణ చెప్పి ముందుకు వెళతాను. అంటే కథ ఉంటుంది, దాన్ని ఎలా కొనసాగించాలి, ఎక్కడి నుంచి ప్రారంభించాలి, ఉత్తమ పురుషలో చెప్పాలా, ప్రథమ పురుషలో చెప్పాలా, పాత్రగతంగా చెప్పాలా, పాత్రతో చెప్పించాలా, ఇలాంటివన్నీ కథన సంబంధమైనటువంటి విషయాలు. వీటిని నిర్ణయ నిర్ణయించుకునేటటువంటి సందర్భంలో శిల్పం ఎట్లా ఉంటుంది అన్నది ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మనకి మహాభారతంలో కీచక వధ ఘట్టం తెలుసు మనకి. కీచకుడిని చంపవలసిన వాడెవడు అనగానే భీముడు పుట్టగానే నిర్ణయించబడింది అతను నలుగురిని చంపుతాడు అని. అందులో కీచకుడు కూడా ఉన్నాడు. కీచకుడు చావవలసింది ఎవరి చేతిలో అంటే భీముడు చేతిలో. ఇది డిసైడెడ్ ఫ్యాక్టర్.
మరి భీముడి చేతిలో కీచకుడు చావాలంటే ఏం చెయ్యాలి అని కథాగతంగా వీళ్ళు విరాట పర్వంలోకి వచ్చారు, విరాటుడి దగ్గరికి వచ్చారు. వీళ్ళు అజ్ఞాతంలో ఉన్న సందర్భంలో వచ్చారు. బాగుంది. అక్కడికి కథలోకి వాళ్ళిద్దరిని ఒక సన్నివేశంలోకి నాయక ప్రతినాయకుల్ని రచయిత తీసుకొచ్చాడు, వ్యాసుడే తీసుకొచ్చాడు. బాగుంది. మరి భీముడే చంపాలంటే ఏం చెయ్యాలి? ఐదుగురు ఐదు రకాలైనటువంటి పాత్రల్ని వేసుకున్నారు. ద్రౌపదికి ఒక మంచి పొజిషన్, ఒక గొప్ప పాత్ర, గొప్ప రాణి లాంటి, రాణికి రైట్ హ్యాండ్ లాగా ఉండే ఒకానొక పాత్రగా ఇచ్చాడు అనుకుందాం. ఆ అజ్ఞాతంలో ఇచ్చుంటే ఏమయ్యేది? కీచకుడు ఆమెని దాసీ జనాన్ని తన దగ్గరికి రప్పించుకున్నట్టుగా రప్పించుకోలేకపోయేవాడు. అందుకని ఆమెని ఆ రాణి దగ్గర పనిచేసేటటువంటి వ్యక్తిగా ఆ పాత్రని సృష్టించాడు రచయిత. బాగుంది. ఆ పాత్ర నిజానికి కీచకుడు తనని ఇబ్బంది పెడుతున్నాడు అని ధర్మరాజుకి వెళ్ళి చెప్పుకో ఉంటే ధర్మరాజు ఏ పని చేస్తున్నాడు? సలహాదారుడి పని చేస్తున్నాడు. అతన్ని కలిసే అవకాశం ఈమెకి ఎంత ఉంటుంది? రాజమందిరంలో ఎప్పుడూ ఉండే వ్యక్తిని అవకాశం లేదు. మరి నకుల సహదేవుల్ని కలవాలి అంటే వాళ్ళు ఎక్కడో గుర్రాల్ని కాసుకుంటున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళే పని అవకాశం ఈమెకి లేదు. మరి బృహన్నల దగ్గరికి అట్లాగే భీముడి దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంది. అర్జునుడి దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెప్పుకొని కీచకుడిని చంపేద్దాము అని అనుకుందాము అనుకుంటే వాడికి బాణం లేనిది కీచకుడిని చంపలేడు. బాణాలు బయటికి వస్తే అజ్ఞాతం బయటపడుతుంది. కాబట్టి ఆమెకి చెప్పుకునే అవకాశం ఎవరికి కల్పించాడు? ఒక్క భీముడికే కల్పించాడు. నిర్ణయం అయిపోయింది ఏమని? కీచకుడు భీముడి చేతిలోనే చావాలి అని నిర్ణయమైనటువంటి విషయానికి అనుగుణంగా మిగతా కథ అంతా నడిచింది, మిగతా వ్యవహారం అంతా నడిచింది. మరి భీముడు ఏం పని చేస్తున్నాడు? వంట చేస్తున్నాడు, వంటవాడిగా ఉన్నాడు. ఈ వంటవాడిగా ఉన్నవాడి దగ్గరికి ఈ దాసిగా ఉన్నామే తన రాణిగారికి ఆహారాన్ని, తినే పదార్థాల్ని తీసుకొచ్చే సందర్భంలో అయినా వంటగదికి వెళ్తుంది, లేదా తాను తినటానికైనా వెళ్తుంది. ఇవి ఈ అవకాశాలు తక్కువ ఉన్నా బాగా గమనిస్తే పెద్ద పెద్ద ఇండ్లలో పనిచేసే వాళ్ళు వంట వాళ్ళతో చాలా సఖ్యంగా ఉంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఇంట్లో పనిచేసే సందర్భంలో వాళ్ళకి ఎక్కువగా అక్కడ అవకాశం, మాట్లాడే అవకాశం వంట వాళ్ళతోనే ఎక్కువగా ఉంటుంది. ఎవరు ఏం మాట్లాడుకుంటున్నారు, మీరేం చెప్పుకుంటున్నారు అని వచ్చి అడిగే అవకాశం లేదు.
అదిగో అలాంటి ఒకానొక స్థితిని పాత్రలోను, సన్నివేశంలోను, కథలోను, కథనంలోను రచయిత ఇమిడింప చేసుకుంటాడు. అది శిల్పం. ఇది తిక్కనగారు సృష్టించింది కాదు, వ్యాసుడే సృష్టించుకున్నాడు. కానీ దాన్ని నిర్వహించటంలో, దాన్ని చెప్పటంలో మనదైన తనదైన తన కాలం విషయం ఏముంది అన్నది ఇక్కడ నేను చెప్పదలుచుకున్న మాట. శిల్పము అన్నదాన్ని నిర్ణయమైనటువంటి విషయానికి అనుగుణంగా పాత్రని, సన్నివేశాన్ని, అట్లాగే ఆ పాత్రల యొక్క స్వభావాల్ని చిత్రించినటువంటి రీతిని మనం అర్థం చేసుకోవాలి. అది శిల్పం. ఇప్పుడు నన్నయ్య గారి దగ్గరికి వస్తే, నన్నయ్య గారు మొత్తం భారతీయ సాహిత్యానికి ఇచ్చినటువంటి పెద్ద యోగదానం ఏమిటి అనంటే కథాకథనం అన్నదాన్ని ఆయన ప్రధానంగా ప్రసన్న కథా కలితార్థయుక్తి అని, కథని ప్రసన్నమయ్యే విధంగా చెప్పటం. కథ ప్రసన్నమయ్యే విధంగా చెప్పటం అంటే ఏమిటి అనంటే, నన్నయ్య గారి ఏ ఉపాఖ్యానాన్నన్నా ఉపాఖ్యానాన్నన్నా గమనించండి, ఆయన కథను చెప్పుకుంటూ వెళ్తారు. చివరికి వచ్చేసరికి మొదటి నుంచి చివరి దాకా ఉన్న విషయాలన్నీ ఒక్కసారి కళ్ళ ముందు స్క్రీన్ ముందు తిరిగినట్టుగా తిరుగుతాయి. కథ ప్రసన్నమయ్యేట్టుగా చేయటము అని అంటే చివరికి ఆ చిక్కుముడి విప్పగానే మొదటి నుంచి చివరి దాకా ఉన్న అన్ని సన్నివేశాలు మనకు అర్థమయ్యేట్టుగా నిర్మించుకుంటాడు. ప్రసన్న కథతో కూడిన అర్థయుక్తి, అది కూడా మళ్ళీ అర్థగాంభీర్యం ఉంటుంది, పైకి వెంటనే చూడగానే అర్థమయ్యేటటువంటి విధంగా ఉండదు. అలాంటి అర్థయుక్తితో కూడినటువంటి ఒకానొక లక్షణం తనలో ఉంది అని తాను చెప్పుకున్నాడు. అది కథాకథన దక్షత అని చెప్పుకున్నాడు. ఇక్కడ కథాకథన దక్షతను గురించి మాట్లాడుకు మాట్లాడుతున్నటువంటి నన్నయ్య ఇంతకుముందే అధ్యక్షుల వారు ప్రస్తావించినట్టు కథకి ఏమిటి లక్షణం అని ఆయనకు ఒక క్లారిటీ ఉంది. ఏ యది హృదయము, హృదయాన్ని తాకాలి, ఆనందాన్ని ఇవ్వాలి. ఏ యది అపూర్వము, ఏమిటి ఇక్కడ అపూర్వంగా కథ ఉంటుందా? ఇంతకు ముందు చెప్పని కథ ఉంటుందా? మహాభారతం అంతా చెప్పిన కథనే కదా, అనువాదమే కదా. కానీ అప్పుడు చెప్పిన కథే అయినా కాలం మారింది, కాలాన్ని దృష్టిలో పెట్టుకొని చెప్పాలి. ఎక్కడైనా చాలామంది పెద్దలందరూ కూడా చెప్పే మాట ఏమిటి? వ్యాస భారతానికి నన్నయ్య వ్యాఖ్యానం చేశాడు అని అంటూ ఉంటాం.
ఇక్కడ అపూర్వం అంటే కథాగతమైనటువంటి చిక్కుముడులుగా ఇతిహాస దృష్టితో ఉన్నటువంటి వాటిని కావ్య దృష్టిలోకి తెచ్చి రంజింపచేస్తూ చెప్పటం. అందుకనే హృదయము అని అక్కడ వాడాడు. వెంటనే అపూర్వము అన్న దాన్ని కూడా మనం ప్రతిభా విశేషంగా చెప్పుకుంటాం. అపూర్వ వస్తు నిర్మాణ క్షమ అని. కథను నిర్మించటంలో అపూర్వత ఉండాలి అన్నాడు. ఈ అపూర్వత ఏమిటి అంటే తెలిసిన కథనే మళ్ళీ చెప్పినప్పుడు కొత్తగా అనిపించటం. అదిగో ఇది రెండవ లక్షణంగా చెప్పుకున్నాడు. మూడవది ఆధునికులందరూ కూడా చెప్పే మాట, స్వయం సమగ్రత అన్నది కథానికకు ఉండవలసిన లక్షణం అని. ఏ కథ వింటే మన ఎరుక సమగ్రమవుతుందో అలాంటి సమగ్రత కథకు ఉండాలి అంటున్నాడు. దుష్యంతుని కథ వినగానే లేదా సుకన్య కథ వినగానే మనకి దానికి సంబంధించిన మొత్తం విషయం ఆ ఎరుక సమగ్రం కావాలి, సమగ్రంగా అర్థం కావాలి, దాని ముందు వెనకలు తెలియాలి అన్నాడు. ఆ తరువాత అఘనిబర్హణము, పాపాన్ని పోగొట్టాలి. ఇప్పుడు పాపాన్ని పోగొట్టాలి అన్న దాన్ని ఆధునికంగా ఎట్లా చెప్తారు సార్ అని అంటే, మన ఆలోచనల్లో ఒక పాపపు బుద్ధి ఉందనుకుందాం, ఆలోచనల్లో ఒకానొక చెడు దృష్టి ఉందనుకోండి, ఒక కథ చదివిన తర్వాత మనలో మార్పు రావచ్చు. మనలో పిసినారితనం అన్న ఒక పాపపు లక్షణం ఉన్నది. ఒక కథ చదివాం, ఇలా పిసినారితనంగా ఉండటం మంచిది కాదు అని ఒక కథ బోధించింది. వాడు పిసినారిగా ఉండటం మంచిది కాదు, నలుగురికి అన్నం పెట్టాలి అని ఒకానొక మోటివేషన్, వ్యక్తిత్వ వికాసాన్ని చెప్పే విధంగా ఆధునిక కథ ఉండి ఉండవచ్చు. అంటే మనలో ఒకానొక అవలక్షణాన్ని దూరం చేసే విధంగా ఉన్నది. ఇవి కథకు ఉండాల్సిన లక్షణాలు అని చెప్పుకున్నాడు. ఇంత స్పష్టంగా కథకి లక్షణం చెప్పుకున్నటువంటి వ్యక్తి కథని ఏ ఉద్దేశంతో నడపాలి అని తెలిసి ఉన్న ఉండాలి కదా. ఆ తెలిసి ఉండటమే కథనం. స్పష్టత ఉన్నది ఆయనకి. ఆ స్పష్టత ఉన్నటువంటి ఆ వ్యక్తి హాయిగా తరువాత ఏం చేస్తున్నాడు అని అంటే కథనాన్ని చెప్తున్నాడు. ఎక్కడ ప్రారంభిస్తున్నాడు, ఎక్కడ ముగిస్తున్నాడు అని. నేను అనేక కథల్ని ఉదాహరణగా తీసుకోను, కానీ రెండే రెండు కథల్ని, సుకన్య కథని అట్లాగే ఆ శకుంతల కథని నాలుగు మాటల్లో చెప్తాను. ఇక్కడ కథనం అన్న దాని దగ్గర మనకి నన్నయ్య గారు చెప్పినటువంటి కథల్లో ఋషుల కథలు ఉన్నాయి, రాజుల కథలు ఉన్నాయి, పతివ్రతల కథలు ఉన్నాయి, స్త్రీల కథలు ఉన్నాయి, మామూలు వ్యక్తిత్వాన్ని కలిగినటువంటి కథలు ఉన్నాయి. మరి ఋషి గారి కథ చెప్పినప్పుడు, మీరు చారిత్రక కథ చెప్తున్నప్పుడు, పౌరాణిక కథ చెప్తున్నప్పుడు, సామాజిక కథ చెప్తున్నప్పుడు, మరో రక కథమైన కథ చెప్తున్నప్పుడు ఒకే రకమైన ఊద ఊదరగొట్టుడు పద్ధతి ఉంటుందా? ఉండటానికి వీలు లేదు. చాలా గమ్మత్తైన విషయం, ఋష్యశృంగుడి లాంటి ఒకానొక పాత్రలో కూడా వాడు యవ్వనంలో చాలా గమ్మత్తు, యవ్వనంలో అందరు ఎలా ప్రవర్తిస్తారో తర్వాత అంత పెద్ద ఋషి అయిన వాడు యవ్వనంలో మామూలుగానే ప్రవర్తించినట్టుగానే ఆయన్ని చిత్రిస్తాడు. పాత్రగతంగా ఆ విషయాల్ని తీసుకొచ్చి మనకు పరిచయం చేస్తాడు. ఇక్కడ కథనం అన్నప్పుడు సుకన్య కథ గురించి మనం మాట్లాడుకుందాం అనుకున్నాం. సుకన్య చ్యవనుడిని పెళ్లి చేసుకున్నటువంటి ఆమె. ఆమె తండ్రితో పాటు విహారానికి వచ్చినప్పుడు అక్కడ పుట్ట దగ్గర చాలా కాలంగా తపస్సు చేస్తున్నటువంటి ఒకానొక వ్యక్తి పుట్ట పెరిగిపోయి ఉంది. ఆ పుట్ట కళ్ళలో ఆయన కళ్ళు మాత్రం తెరిచి ఉన్నాయి, ఆ కళ్ళు మినుగురులాగా ఉన్నాయి. ఆ అదంతా తొలగించి ఆ మినుగురులతో ఆడుకుందామని అవంతా తొలగించి చూస్తే అక్కడ చ్యవనుడు కనిపించలేదు ఆమెకి. కానీ తండ్రికి వెళ్ళి ఆ చేసిన పని చెప్పుకున్నది. చెప్పుకుంటే తండ్రి అక్కడికి వచ్చి చూసినప్పుడు చ్యవనుడు కనిపించాడు. అంతకంటే ముందే ఈ పని చేసినందుకు సైన్యాన్ని ధిక్కరించినట్టుగా సైన్యాన్ని ఆయన హెచ్చరిస్తాడు, వాళ్ళకి శపిస్తాడు, వాళ్ళని తన దగ్గరికి రాకుండా చేస్తాడు. సైన్యాన్ని ఎందుకు చేశాడు? నేరుగా రాజుని సుకన్యనే శపించవచ్చు కదా. చ్యవనుడికి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ఉన్నది. అందుకని రాజుగారు తన దగ్గరికి వచ్చేట్టు చేసుకున్నాడు. సైన్యాన్ని ఆపాడు కాబట్టి రాజుగారికి వెళ్ళి చెప్పుకున్నది, కూతురు వెళ్ళి చెప్పుకున్నది, ఇద్దరు కలిసి వచ్చారు. వచ్చిన తర్వాత రాజుగారే ఆమెను అడిగారు, ఏమని? నీవు నా కూతురిని వివాహం చేసుకో, ఆమె చేసిన తప్పుని క్షమించు. ఆమె క్యారెక్టర్ని ఏం చేస్తాడు? తండ్రి చేత చెప్పిస్తున్నాడు. ఈ అమ్మాయి ఏదో యవ్వన గర్వం వల్ల చేసిన తప్పుగా స్వీకరించండి, ఆమె పెద్ద పొరపాటు ఆమెకు తెలియకుండా చేసింది అని తండ్రితో ఆమె యొక్క స్వభావాన్ని చెప్పిస్తాడు. సాధారణంగా ఆ పౌరాణిక ఇతిహాస కా లో పౌరాణిక కావ్యాల్లో లేకపోతే కావ్యాల్లో మనకు కనిపించే పద్ధతి ఏమిటంటే కవియే ఆ పాత్రలన్నింటినీ వర్ణించేస్తూ ఉంటాడు. కానీ నన్నయ్య గారు చాలా సందర్భాలలో మూడో వ్యక్తితో ఆ పాత్రను గురించి మాట్లాడిస్తాడు, మరో పాత్రతో ఆ పాత్ర యొక్క లక్షణాన్ని చెప్పిస్తాడు, సంభాషణాగతంగా ఆ పాత్ర యొక్క విషయాన్ని బయటపెడతాడు. ఇట్లా నిర్వహించుకుంటూ రావటం అన్నది నన్నయ్య గారి కథనంలో ఉండేటటువంటి లక్షణం. సరే, ఆమె యొక్క స్వభావాన్ని చెప్పాడు. చెప్పించి ఏం చేశాడు? ఆ అమ్మాయి ఆ అమ్మాయి యొక్క స్వభావాన్ని తండ్రితో చెప్పించి ఆ అమ్మాయికి వివాహం చేశారు. ఆమెకి అప్పటికి ఇంకా చ్యవనుడు చాలా పెద్ద వయసు. ఇది మొదటి కథ. రెండో కథ దగ్గరికి వచ్చేసరికి ఆమె ఆమెని పట్టుకుని అశ్విని దేవతలు వీళ్ళందరూ కూడా నువ్వు ముసలివాణ్ణి వివాహం చేసుకున్నావు అని అంటే, నిజానికి ఆమె వెంటనే ఆ అందంగా ఉన్న వాళ్ళని, యవ్వనంగా ఉన్న వాళ్ళని కోరుకొని వెళ్ళాలి. కానీ ఆ అశ్విని దేవతల ద్వారా భర్త యవ్వనాన్ని పొందుతాడు, సౌందర్యాన్ని పొందడు కానీ యవ్వనాన్ని పొందుతాడు. ఆమె మీద ఒక ట్విస్ట్ ఆమెని మళ్ళీ ప్రశ్నిస్తారు, సౌందర్యంతో కూడినటువంటి యవ్వనవంతులు కావాలా, సౌందర్యం లేకుండా యవ్వనంతో ఉన్నటువంటి చ్యవనుడు కావాలా అంటే ఆమె చ్యవనుణ్ణే కోరుకుంటుంది, సౌందర్యానికి తనకు అక్కర్లేదు అని చెప్తుంది, సౌందర్యం తనకు అక్కర్లేదని చెప్తుంది. అక్కడ ధర్మపత్నిగా ఆమె యొక్క విశిష్టతను చెప్పటానికి పూనుకుంటాడు. బాగా గమనిస్తే ఆ పాత్రలో ఉన్నటువంటి జీవలక్షణం ఏమిటి అని అంటే పతివ్రత ధర్మం ఉన్నది ఆమెలో, ఆ తన మాటకు కట్టుబడి తానుండటం. తండ్రి చెప్పాడు, పెళ్లి చేసేసుకుంది. మరి ఆమె యవ్వన గర్వంలో ఉన్న మనిషి, ఇవన్నీ ఉన్నటువంటి లక్షణాలు ఉన్న వ్యక్తి అయితే వెంటనే తండ్రిని పట్టుకొని ఏం నాన్న ఇట్లా చేస్తే ఎట్లా, ముసలివాడికి ఇస్తాను ఎట్లా చేస్తే అవన్నీ మాట్లాడలేదు. ఆ తర్వాత రెండవ భాగం దగ్గరికి వచ్చేసరికి భర్తని ఆ తన శక్తి ద్వారా లేదా అశ్విని దేవతల యొక్క దాని ద్వారా యవ్వనవంతుణ్ణి చేసుకుంటుంది, జీవితాన్ని కొనసాగుతుంది. ఇట్లా కథని తీసుకొని చెప్పేటటువంటి ఒకానొక సందర్భంలో ఆమె సద్య సంజాత బుద్ధి సంభ్రమయగుచున్ అని తండ్రితో చెప్పించినటువంటి ఆమెని, అంటే ఆ ఏదో చిన్నపిల్లలతనంతో చేసేటటువంటి ఒకానొక స్వభావం కలిగినటువంటి ఆ పాత్ర ఎట్లా వయస్సు పెరుగుతున్నా కొద్దీ వివాహం అయిన తర్వాత ఒక స్త్రీ ప్రౌఢగాను ఒక ఆలోచన కలిగినటువంటి వ్యక్తిగాను ఎదుగుతుంది అన్న ఒకానొక క్రమాన్ని తీసుకొని చెప్పటానికి జరిగినటువంటి ఒకానొక లక్షణం కనిపిస్తుంది. అయితే ఇది వ్యాసుడిలోనే ఉండవచ్చు కదా అని అంటే, ఇక్కడ వ్యాసుడు నేరుగా పాత్రని పరిచయం చేస్తే, నేరుగా ముందే చెప్పేస్తే అట్లాంటి పని నన్నయ్య చేయడు. చెయ్యకుండా ఆ పాత్రల్ని తండ్రి పాత్ర ఆధారంగా, మిగతా వాళ్ళ ఆధారంగా పరిచయం చేస్తాడు. పరిచయం చేసి ఆ కథని ముందుకు నడిపించుకుంటూ వెళ్తాడు. అంటే కథలో పతివ్రతా ధర్మాన్ని చెప్పాలి అనే ఒకానొక ప్రయోజనం ఉంటే ఆ ప్రయోజనానికి అనుగుణంగా కథని ఎట్లా కొనసాగించాలి అన్న లక్షణాన్ని చెప్తే, తర్వాత శిల్పం ఏమిటి, ఏ సన్నివేశం తర్వాత ఏ సన్నివేశం, ఏ విషయం తర్వాత ఏ విషయం, ఇవన్నీ ఉండాలి అన్న ఒకానొక క్రమాన్ని, పదాల పొందికని రెండు మూడు మాటలు వాడతాడు ఎక్కడో ఒక దగ్గర. అలాంటి విషయాల్ని చెప్పి కథని నిర్వహిస్తాడు. దుష్యంతుని కథ మన అందరికీ తెలిసిందే. దుష్యంతుని విషయం ఇంతకుముందు కూడా ప్రస్తావనకు వచ్చింది. చాలా సందర్భాల్లో ఆ ఒక ఘట్టంలో ఆ ఆమె దగ్గరికి వచ్చిన తర్వాత వాడికి సందేహం, ఇది మునికన్యయేని ఈ అమ్మాయి మీదకి నా మనసు ఎందుకు వెళ్ళింది అని ప్రశ్నించుకుంటాడు. తర్వాత ఆమె తన జన్మ వివరాలు చెప్పిన తర్వాత ఇది మునికన్యయని ఇంతకుముందు అనుకున్నాను, కాకపోవడం నాకు ఆనందాన్ని ఇచ్చింది అని అనుకుంటాడు. ఇలా ఒకేలాగా ఒకే పదబంధాన్ని వాడటం ద్వారా మనకేం చేస్తాడు, స్ఫురణలోకి తెస్తాడు. ఆహా, ఇంతకుముందు అనుకున్నాడు కదా, ఇట్లా అనుకున్నాడు కదా. కథని నడిపించుకుంటూ ఒక చిన్న చిక్కుముడి వేస్తాడు. ఆ చిక్కుముడిని విప్పి మళ్ళీ ఇంకో చిక్కుముడి వేస్తాడు. చివరికి ఆ చిక్కుముడిని విప్పుతాడు. ఇది నన్నయ్య గారు చేసేటటువంటి కథాకథన శిల్పం. మార్మికత ఉండదు. కథని రుజుమార్గంలోనే చెప్తాడు, వక్ర మార్గంలో కూడా చెప్పడు. రుజుమార్గము వక్ర మార్గము అని కథని చెప్పడంలో రెండు పద్ధతులు ఉన్నాయి. వక్ర మార్గము ఎప్పటికప్పుడు టెన్స్ ని క్రియేట్ చేస్తూ చెప్పటం, రుజుమార్గము టెన్స్ ని క్రియేట్ చేయటం కాదు, ఇంకా ఏం జరుగుతుంది అన్న ఆసక్తితో కథని కొనసాగించుకుంటూ వెళ్ళటం. అలాంటి కొనసాగింపు ఆ కథా నిర్వహణలో ఎట్లా ఉంది అన్నప్పుడు దుష్యంతుడి దగ్గరికి అక్కడికి వచ్చాడు. క్రచ్చర వేట వచ్చి ఇట కన్వ మహాముని చూచిపోవగా వచ్చితిమని చెప్పాడు. శకుంతల అనే కన్యక ఉన్నది అంటాడు. అంటే ఎవరో బయట చెప్పారు, ఆయన లేడు, శకుంతల అనే అమ్మాయి ఉంది, నీవు ఆతిథ్యాన్ని వెళ్ళి స్వీకరించవచ్చు అని ఎవరో చెప్పారు. శకుంతల అను కన్యక అని మాట్లాడతాడు. ఆమె దగ్గరికి వచ్చి విషయం తెలుసుకుంటాడు, ఆమెను ఇష్టపడతాడు, పెళ్లి చేసుకుంటాడు. ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంతకుముందు శర్మ గారు ప్రస్తావించినట్టు మహా విషయాలన్నీ చెప్తుంది. ఎంత దూరం ఆమె అంటే, ఈ పిల్లవాడు అశ్వమేధ యాగాలు, వెయ్యి అశ్వమేధ యాగాలు, తర్వాత రాజసూయ యాగాలు చెప్పి వందల వా అశ్వమేధము రాజసూయము చెప్పి వందల వాజపేయం కూడా అది నువ్వు చెయ్యలేవు, ఈ పిల్లవాడు చేయగలడు అని చెప్తుంది. దుష్యంతుణ్ణి ఆ పని నువ్వు చెయ్యలేవు, ఈ ఆ పని దుష్ ఈ భరతుడు చేయగలడు అని చెప్తుంది. ఎందుకు అంటే అతడిలో పుట్టి పెరిగిన వాతావరణం అంతా కూడా ఋష్యాశ్రమం. వాజపేయం బ్రాహ్మణులు నిర్వహించేటట్టు, అన్ని బ్రాహ్మణులు నిర్వహించేదే, కానీ రాజుగారు చేసుకోవచ్చు. వాజపేయం అది కాదు, యజమాని వాడే, అట్లాగే కర్త వాడే వాజపేయం. అలాంటి దాన్ని కూడా నిర్వహించగలిగేటటువంటి సామర్థ్యం ఉన్నవాడు అని, అంతటి విశిష్టత ఉన్నవాడు అని చెప్పటం ద్వారా వీడు మూల పురుషుడు అవుతున్నాడు మొత్తం మహాభారత కథకి. భరత వంశము, భారతము అన్నదానికి ఇతడు మూల పురుషుడు అవుతున్నాడు అని ఆ క్యారెక్టర్ని ఎలివేట్ చేస్తాడు, ఆ క్యారెక్టర్ని ఉన్నతీకరిస్తాడు. ఈ ఉన్నతీకరించటంలో కూడా సాధారణంగా కావ్యాల్లో మనకు కనిపించే పద్ధతి ఏమిటి అని అంటే, కవియే ఆ వ్యక్తిని గురించి తానే చెప్పుకుంటున్నట్టుగానో తాను కవి చెప్తున్నట్టుగానో వర్ణించుకుంటూ చెప్తాడు. ఆ పురి బాయకుండు మకరాంక శశాంక మనోజ్ఞమూర్తి అని పెద్దన ఆ క్యారెక్టర్ని మనకు పరిచయం చేస్తాడు. కానీ నన్నయ్య గారు అందులోనే ఉన్న మరో పాత్ర ద్వారా దాన్ని పరిచయం చేస్తాడు. అంటే ఆ ఇప్పుడు నా గురించి నాకు నన్ను గురించి తెలిసినటువంటి వారు ఒకరు నన్ను పరిచయం చేస్తున్నారు అనటానికి, నన్ను నేను పరిచయం చేసుకుంటున్నాను అనటానికి, కవి పరిచయం చేస్తున్నాడు అనటానికి చాలా తేడా ఉంది. ఎక్కడో ఒక ఆత్మీయత వచ్చి చోటు చేసుకుంటుంది కదా. ఆ ఆత్మీయమైనటువంటి లక్షణం సంభాషణల ద్వారా చేస్తాడు. వినతా కద్రువల దగ్గర వాళ్ళిద్దరు స్వభావాలేంటి అని నన్నయ్య ఎక్కడా ముందుకొచ్చి చెప్పడు. వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నప్పుడు బయటపడుతుంది వాళ్ళ స్వభావం ఏంటి అని. ఇలా పాత్రగతంగా ఆ స్వభావాల్ని పరిచయం చేయటం, కథని ఒక దగ్గర ప్రారంభించి ఒక చిక్కుముడి వేయటం, ఆ చిక్కుముడిని విప్పి మళ్ళీ ఇంకో చిక్కుముడి వేయటం, చివరికి ఆ చిక్కుముడిని విప్పి కథంతా కళ్ళ ముందుకు తీసుకువచ్చి కూర్చోబెట్టటం, ఇది నన్నయ్య గారు చేసేటటువంటి కథాకథనమైన పద్ధతి. అందుకనే ఆయన కథ చెబుతూ వెళుతున్నట్టుగా ఉంటుంది, దాని వెనక అనేకమైనటువంటి రహస్యాల్ని మనం లింక్ చేసుకుంటూ వెళ్ళాలి. అట్లాగే ఇంకో గమ్మత్తైన విషయం ఏమిటంటే సన్నివేశాలు సన్నివేశాలుగా వెళ్తాడు. ఏ కథనైనా తీసుకోండి, అది నాటకీయంగా రంగస్థలం కింద మనం చాలా మంది మాట్లాడతాం, అంటే తిక్కనలో ఈ లక్షణం ఎక్కువ. కానీ నన్నయ్యలో రంగస్థలం లాగా సీన్ బై సీన్ చెప్పుకుంటూ వెళ్తాడు కథని. కథనంలో స్క్రీన్ ప్లే అనుకోవచ్చు మనం ఒక రకంగా చెప్పాలి అంటే. అలాంటి ఒకానొక నిర్ణయాన్ని ఎన్నుకొని కథని నడిపించుకుంటూ వెళ్ళటం అన్న ఒకానొక లక్షణం నన్నయ్య కథాకథన సంవిధానంలో ఉంటుంది. కాగా కథ ఏం చెప్పాలి, దాని ప్రయోజనం ఏంటి అని నిర్ణయించుకోవటం కథ విషయమైతే, ఆ ప్రయోజనానికి అనుగుణంగా ఎక్కడి నుంచి కొనసాగాలి, ఉత్తమ పురుషలో కథ చెప్పాలా, ప్రథమ పురుషలో చెప్పాలా, లేకపోతే పాత్రలు చేస్తున్న పాత్ర ఆ విషయాల్ని ప్రస్తావిస్తున్నట్టుగా చెప్పాలా, లేకపోతే ఎవరో మూడో వ్యక్తి ఈ విషయాన్నంతటినీ మహార్థాన్ని చెప్పేట్టుగా నిర్వహించాలా అన్నదంతా కథని నడిపించే పద్ధతికి సంబంధించింది. శిల్పం అక్కడ ఎలాంటి పదప్రయోగం చెయ్యాలి, ఇంతకుముందే ప్రస్తావించినట్టు ఈజీగా శారీరకమైనటువంటి, ఆర్థికమైనటువంటి, మరో రకమైనటువంటి శ్రమలన్నీ ఉన్నటువంటి వాటికంటే నిజం మాట్లాడు చాలు అని చెప్పడం కోసం చేసినటువంటి ప్రయత్నం ఉంది చూసారా, అలాంటి నిర్మాణం. అందులో కూడా చూడండి బాగా, దుష్యంతుని యొక్క దగ్గరికి వెళ్ళిన తర్వాత ముందు వాడు గుర్తుపట్టట్లేదు అని మనకు ముందు చెప్పేస్తాడు. ఇక్కడ నన్నయ్య గారి కథాకథన దక్షతలో ఉన్నటువంటి మరో విశిష్టమైనటువంటి అంశం ఏమిటి అంటే, పాఠకుడిని ఇన్వాల్వ్ చేస్తాడు, శ్రోతని ఇన్వాల్వ్ చేస్తాడు. ఈమె అక్కడికి వెళ్ళింది దుష్యంతుడి దగ్గరికి వెళ్ళగానే వాడి ముఖం చూసి గుర్తుపట్టలేదు అని ముందు మనకు చెప్పేస్తాడు, ముందు మనకు చెప్పేస్తాడు. ఆమె గుర్తుపట్టింది, ఆ అతను తనను గుర్తుపట్టలేదు అన్న విషయాన్ని ఆమె గుర్తుపట్టింది, అది మనకు ముందు చెప్తాడు. చెప్పిన తర్వాత మరి వీడు గుర్తుపట్టని మనిషికి ఈమె ఇంకేం చేస్తుంది అని మనలో ఒక ఆసక్తి తీసుకొస్తాడు. తీసుకువచ్చి ఆ వరుస కూడా బాగా గమనించండి. పంచభూతాల గురించి మాట్లాడుతుంది, భార్య గొప్పతనం మాట్లాడుతుంది, కొడుకు గొప్పతనం మాట్లాడుతుంది, పంచభూతాల గురించి మాట్లాడుతుంది, ఆ తరువాత సత్యం గురించి మాట్లాడుతుంది. ఒక వరుస ఆ క్రమాన్ని పాటిస్తాడు. అట్లా అలాంటి ఒకానొక కథాకథన నిర్మాణం, అది ఆ పదప్రయోగంలోనూ, వృత్తాల్ని ఎన్నుకోవటంలోనూ, దాన్ని నిర్వహించటంలోనూ నాదత, ఆ విషయం రిసౌండ్ అవుతూనే ఉంటుంది. శకుంతల కథలో మేనక వచ్చి చెప్తుంది అభిజ్ఞాన శాకుంతలంలో, తనకంటే ముందే అనేక నిర్మాణాలు ఉన్నాయి, వ్యాసుడిలాగానే ఈయన రాయదలుచుకున్నాడు కాబట్టి ఆకాశవాణి వచ్చి చెప్పింది. వ్యక్తి ధర్మంగా ఉంటే ప్రకృతి అతనికి సహకరిస్తుంది అన్న ఒక సత్యాన్ని చెప్పటం కోసం భరతు శకుంతలకు పుట్టినటువంటి, అంటే క్షత్రియ ధర్మము, రాజధర్మము, రాజధర్మమైన క్షత్రియ ధర్మము, విశ్వామిత్రుడు బ్రాహ్మణుడిగా కూడా ఉన్నాడు, ఆ బ్రాహ్మణ ధర్మము, ఋష్యాశ్రమంలో ఈ అమ్మాయి పెరిగింది ఆ లక్షణము, దైవ అంశ మేనక, ఇవన్నిటినీ కలిపినటువంటి వాడు మూల పురుషుడు కాబోతున్నాడు. అలాంటి మూల పురుషుడి కన్ని కనటానికి యోగ్యమైనటువంటి వ్యక్తి ప్రకృతిలో ఉంటుంది అని చెప్పటం శకుంతల కథలో ఉన్న రహస్యమని విశ్వనాథ సత్యనారాయణ గారు చెప్పారు. ఏమండి, అలాంటి ఒకానొక నిర్మాణాన్ని, ఒక మహార్థాన్ని కథాగతంగా చిన్న పిల్లలకు చెప్తున్నట్టుగా కథని ఎన్నుకొని శ్రోతల్ని కూడా అందులోకి ఇన్వాల్వ్ చేసి చెప్పటం అన్నది నన్నయ్య గారి కథాకథన శిల్పము అని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ సాదరమైన కృతజ్ఞతలు అర్పిస్తూ నమస్కారాలు.